హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. Hi అండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. ఇవాళ వీడియో ఏంటంటే ఆక్టోపస్ అనే ఒక చేప కర్రీ వండుతున్నానండి. మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి, తెలియకపోతే ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేయండి. సింపులే అని చెప్పను, ఎందుకంటే కర్రీ వండడం సింపులే, ఏదైనా ఒకలాగే వండుతాం కాబట్టి. కానీ తెచ్చుకొని ఇవి చేయించుకో అంటే దీన్ని క్లీన్ చేయడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది తెలియని వాళ్ళకి. తెలిసిన వాళ్ళకి పెద్ద కష్టం అనిపించదు, ఈజీ అని అనిపిస్తుంది. అందుకని ఫస్ట్ వీటిని మంచిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఉప్పు నీటిలో బాగా కడుక్కోవాలండి దీన్ని. దీన్ని ఎంత కడిగితే అంత మంచిది కాబట్టి ఎక్కువసేపు కడుక్కోండి. కడుక్కున్న దాన్ని ఒక కళాయి పెట్టుకొని కళాయిలోని ఇవి వేసుకొని కొంచెంసేపు ఉడకబెట్టుకోండి. ఎందుకు ఉడకబెట్టుకున్నానంటే మామూలుగా కూడా వండేసుకోవచ్చు, నేనేంటంటే ఫ్రై చేద్దామని చెప్పి కొంచెం దగ్గరగా ఉడకబెట్టుకున్నాను అంతే. ఉడకబెట్టుకుని ఒక పక్కకి తీసేసుకోండి గిన్నెలోకి. అదే కళాయిలోకి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ జీలకర్ర, అలానే చిన్న సైజు ఉల్లిపాయలు ఒక 3 కోసుకోండి. కోసుకొని వీటిని బాగా వేపుకోండి. కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు వేపుకోండి. అలానే మీ దగ్గర కరివేపాకు ఉంటే వేసుకోండి, పచ్చిమిర్చి కూడా ఉంటే వేసుకోండి. నా దగ్గర లేక నేను వేయలేదు. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు బాగా వేపుకోండి. పచ్చివాసన పోయినంత వరకు వేపుకోండి. ఇప్పుడు ఏంటంటే మనం ముందుగానే ఉడకబెట్టుకున్న కూర ఉంది కదా, ఆ కూరను కూడా ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దానికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా కలిపి మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఒక 2 minutes 3 minutes boil చేయండి. అంటే ఈ మసాలా మొత్తం దానికి పట్టినట్టుగా. ఆ ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి కొంచెం పసుపు, అంటే కొంచెం అంటే చిటికెడంత పసుపు వేసుకోండి. అలానే 1 స్పూన్ కారం, కారం కూడా మీ టేస్ట్కి తగ్గ వేసుకోండి. నేనైతే మా టేస్ట్కి తగ్గట్టుగా వేసాను. 1 స్పూన్ కారం, ఇంకొంచెం వేసుకోండి. 1.5 స్పూన్ కారం వేసుకున్నాను. అలానే మీ దగ్గర ఉంటే ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి కానీ ఉంటే కూడా వేసుకోండి. కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. నా దగ్గర లేవు అందుకని మిస్ చేశాను. లేకపోయినా ప్రాబ్లం లేదు, కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. వేసుకున్న తర్వాత మంచిగా అన్నిటిని కలుపుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటే ఈ మసాలా అంతా కర్రీకి పట్టి ఆయిల్ పైకి తేలుతుంది. తేలుతుందనే టైంకి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోండి. నా దగ్గర ఆ వీడియో క్లిప్ మిస్ అయింది, అందుకనే ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఒక్కసారి కలుపుకొని చిన్న మంట పెట్టుకొని దాన్ని ఉడకనివ్వండి, ఎందుకంటే ముక్క ఉడకాలి కదా, అందుకని వాటర్ అనేది యాడ్ చేశాను. ఇవి ఉడికేలోపు ఒక చిన్న టమాటోని తీసుకొని మంచిగా కోసుకొని దాన్ని ఈ ఉడుకుతున్న కర్రీలోకి వేసేసుకోండి. ఇప్పుడు ఈ టమాటీలో ఉన్న పచ్చివాసన పోయినంత వరకు దాన్ని మంచిగా కుక్ చేసుకోండి. కుక్ అయిన తర్వాత ఇంకొకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. టమాటీ అసలు మగ్గిందా లేదా అన్నీ చూసుకోండి. అలానే మీ టేస్ట్కి ఉప్పు కారం సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకోండి. మీకు ఎక్కువగా వాటర్గా ఉంటే ఉంచండి. పొయ్యి మీద ఇంకొక 2 మినిట్స్ ఉంచి బాగా కలుపుకొని కొత్తిమీర కట్ చేసుకొని పైన వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, మన వేడి వేడిగా ఆక్టోపస్ కర్రీ అయిపోయినట్టే. దీనికి తెలుగులో ఇంకో పేరు ఉంటుంది, అంటే తెలుగులో 2 పేర్లు ఉంటాయి, నాకు తెలిసిన మీకు షేర్ చేసుకుంటున్నా. ఒకటి కలిబింది అంటారు, ఇంకొకటి కోన్ సంచ్ అంటారు. కోన్ సంచ్ అనే వాళ్ళకి ఎంతమందికి తెలుసు, కలిబింద అనే వాళ్ళు ఎంతమంది తెలుసు? కామెంట్ చేయండి, మర్చిపోకండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక చిన్న టిప్పు ఏంటంటే, ఈ కర్రీని
వేపితే ఏమవుతుందంటే నూనెలో వేసేటప్పుడు ఈ కర్రీ బొర్ర ఉంటుంది కదా, అది పేలుతుంది. కాబట్టి దీన్ని వేపడం కన్నా కుక్ చేసుకో అంటే కర్రీ కింద వాడుకోవడమే బెస్ట్. ఫ్రైలు చేయకండి, అంటే చేయగలము మాకు వచ్చు అనుకుంటే సాహసం చేయండి. కానీ ఒకవేళ మీరు వేపాలి అనుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండి వేపండి. అలానే దీన్ని వంకాయతో కూడా వండుతారు. ఆ కర్రీని కూడా నేను తొందరలోనే అప్లోడ్ చేస్తాను. అప్పటి వరకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.